Telugu చలనచిత్ర సీమ రంగం పూర్తి విషాదంలో మునిగిపోయిన సంఘటన ఏదో కాదు, 750కి పైగా సినిమాలలో తనదైన నటనతో విభిన్నమైన పాత్రలతో కడుపుబ్బా నవ్వించడం మాత్రమే కాదు, కరిగిపోయేలాగా ఏడిపించాడు. అంతేకాకుండా నోరారా మనందరి చేత తిట్టించుకున్నాడు కూడా. అలాంటి గొప్ప నటుడు అయిన కోట శ్రీనివాసరావు గారు ఆయన 83 ఏళ్ల వయసులో అకస్మాత్తుగా కన్నుమూశారు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని పూర్తి విషాదంలో నెట్టివేసింది. ఇలాంటి నేపథ్యంలోనే కోట శ్రీనివాసరావు గారి వ్యక్తిగత జీవితంతో కూడుకున్న ఎన్నో మనకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ ఉన్నాయి. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలా కోట శ్రీనివాసరావు గారి వ్యక్తిగత జీవితంతో కూడుకున్న కొన్ని అరుదైన ఆశ్చర్యకరమైన విషయాల్లో ముఖ్యంగా కోట శ్రీనివాసరావు గారి పెద్ద మనవడు ఎవరు, ఏం చేస్తుంటాడు, తాత చనిపోయిన రోజున అతడు ఏం చేశాడు, అతడి గురించి వెలుగులోకి వచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే కోట శ్రీనివాసరావు గారు నటుడిగా సినిమా రంగంలోకి అడుగుపెట్టడం కంటే ముందే ఆయనకి వివాహం జరిగింది. ఆయన భార్య పేరు రుక్మిణి. అయితే కోట శ్రీనివాసరావు రుక్మిణి గారుల దంపతులకి ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు మరియు ఒకరు కొడుకు. ఇద్దరు ఆడపిల్లల తర్వాత పుట్టిన ఒకే ఒక్క కొడుకు అవ్వడంతో కోట శ్రీనివాసరావు గారు తన కొడుకుని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఎంత ప్రేమ అంటే పోయిన తన తండ్రి పేరే వచ్చేలా శ్రీ ఆంజనేయ ప్రసాద్ అని పెట్టుకుని ముద్దుగా ప్రసాద్ అని పిలుస్తూ ఉండేవారు. అలాంటి కోట శ్రీనివాసరావు గారి కొడుకు ప్రసాద్ గారు కూడా తండ్రి నటనలో ఆరితేరుతూ ఉంటే చిన్నప్పటి నుంచి తండ్రిని చూసి పెరగడంతో నటనా ప్రభావం తన మీద కూడా పడి సినిమా రంగంలోకి నటుడిగా అడుగుపెట్టాడు. తండ్రి మాదిరిగానే మొదట్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా గాయం 2 సినిమాలో తండ్రితో కలిసి నటించే అవకాశాన్ని కూడా దక్కించుకున్నాడు. అలా సినిమా రంగంలోకి కోట శ్రీనివాసరావు గారి కొడుకుని అని చెప్పుకోకుండా స్వయం కృషితో కష్టపడి సినిమా రంగంలో నటించే అవకాశాన్ని దక్కించుకున్నప్పటికీ ఆ తర్వాత కోట శ్రీనివాసరావు గారి కొడుకు ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాడు అన్న వార్త అప్పట్లో హాట్ టాపిక్ గా మారింది. అలా ఇండస్ట్రీలోకి నటుడిగా ఎన్నో ఆశలతో కోరికలతో అడుగుపెట్టిన ఆయన ఆ తర్వాత వివాహం చేసుకోవడం, ఆయనకి ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. జీవితం అంతా హ్యాపీగా సాఫీగా సాగిపోతున్న నేపథ్యంలోనే కోట శ్రీనివాసరావు గారి జీవితంలో ఏర్పడ్డ విషాదం ఆయన కొడుకు కోటా ప్రసాద్ గారు ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురయ్యి అకస్మాత్తుగా కన్నుమూయడం. ఆ సంఘటన చివరి రోజు వరకు కోట శ్రీనివాసరావు గారిని ఎంతలా కుదిపివేసింది అంటే కొడుకును తలుచుకొని ఆయన బాధపడని క్షణం ఉండదు అని అంటూ ఉంటారు. అలాంటి కోట శ్రీనివాసరావు గారు ఆ బాధలోండి తేరుకోవడానికి నటుడిగా తాను తాను ఇంకా ఎక్కువ సినిమాల్లో నటించడం మొదలుపెట్టారట. పితృవియోగాన్ని భరించొచ్చు కానీ పుత్ర వియోగాన్ని మాత్రం భరించలేము. ఆ బాధ నుండి బయటపడటానికి అందులోనూ ఒకే ఒక్క కొడుకు అల్లారు ముద్దుగా పెంచుకోవడం, వాడు నాలాగా నటుడిగా అడుగు పెడితే నాకంటే గొప్ప నటుడవుతాడని ఎన్నో ఆశలు కలలు కన్నాను. అలాంటి వాడు నా కళ్ళ ముందే కన్ను మూయడంతో ఆ బాధ నుండి తేరుకోవడానికి, కుటుంబానికి ధైర్యంగా ఉండడానికి తాను ఇంకా సినిమాల్లో నటిస్తూ సినిమానే తనకి ఒక వ్యాపకంగా మరుపుగా పెట్టుకున్నారట.
ఇక ఇదిలా ఉంటే కోట శ్రీనివాసరావు గారి కొడుకు కోటా ప్రసాద్ గారి కుటుంబం గురించి చూసుకున్నట్లయితే అతడి భార్య మరియు కొడుకు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు పేరు కోట శ్రీనివాస్. పైగా కోట శ్రీనివాసరావు గారి కొడుకే తన తండ్రి పేరే పెట్టుకుంటున్నానని తనకే చెప్పడం జరిగిందట. అలా తన తండ్రి మీద ఉన్న ప్రేమతో ఆయన ఉన్న రోజుల్లోనే నాన్న నేను నా కొడుక్కి నీ పేరే పెట్టుకున్నానని చెప్పి గొప్పగా చెప్పుకోవడం మాత్రమే కాదు, తండ్రి పేరు పెట్టి పిలవకూడదని ముద్దుగా తన కొడుకుని కూడా నాన్న నాన్న అని పిలుస్తూ ఉండేవాడట. అలాంటి కోట శ్రీనివాస్ గారి పెద్ద మనవడు అయిన కోట శ్రీనివాస్ బీటెక్ ప్రస్తుతానికి ఉస్మానియా క్యాంపస్లో చదువుకుంటున్నాడు. ఇక రెండవ కొడుకు విషయంలోకి వెళ్తే ఇతడు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. పైగా కోట శ్రీనివాసరావు గారి పెద్ద మనవడు అయిన కోట శ్రీనివాస్ తనకి సినిమా రంగంలో రావాలన్న ఆసక్తి లేదట. పైగా కోట శ్రీనివాసరావు గారు కూడా ఎప్పుడూ పిల్లల్ని మాత్రం సినిమా రంగం వైపు రావాలని ప్రోత్సహించలేదట. ఇక ప్రస్తుతానికి ఉస్మానియా యూనివర్సిటీలో బీటెక్ చదువుతున్నాడని, చాలా బాగా చదువుకుంటున్నాడని, ఒక మంచి కంపెనీలో ఉద్యోగం తెచ్చుకుంటాడని ఎన్నో ఆశలు కలలు కంటున్నాడు అని చెప్పుకొచ్చారు. ఇక ఇదిలా ఉంటే కోట శ్రీనివాసరావు గారు ఉన్న రోజుల్లోనే ఒకవేళ తాను గనక పోతే తనకి చివరి కార్యక్రమాలు అన్ని చేయాల్సింది తన పెద్ద మనవడే అని ముందే చెప్పేశారట. దురదృష్టం కొద్దీ ఆయన అకస్మాత్తుగా 83 ఏళ్ల వయసులో కన్ను మూయడంతో చివరి కార్యక్రమాలు అన్ని దగ్గరుండి కోట శ్రీనివాసరావు గారి పెద్ద మనవడు అయిన కోట శ్రీనివాసే దగ్గరుండి జరిపించడం జరిగింది. పైగా లేని తన తాతని గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అయ్యాడు. తన తాత తనతో ఎంతో స్నేహంగా ఉండేవాడని, ముఖ్యంగా తన సినిమాల్లో నటించిన రోజుల గురించి నటుడిగా తాను బిజీగా ఉంటూ తన తండ్రిని తన అత్తలని అందరికీ దూరంగా ఉంటూ ఆ రోజుల్ని చాలా మిస్ అయ్యేవాడని, అలాంటి తాత సినిమాల నుంచి తప్పుకున్న తర్వాత మిగతా సమయాన్నంతా మనవళ్ళమైన మాతోనే గడిపేవాడు. ముఖ్యంగా తాతకి నేనంటే చాలా ఇష్టం. పైగా తాత పేరు నా పేరు ఒకటే అవ్వడంతో తాత నన్నైతే తాత తాత అని, నేను ఆయన్ని తాత అని, తాను నన్ను తాత అని ముద్దుగా పిలుచుకునేవాళ్ళము అంటూ లేని తన తాతని గుర్తు చేసుకుంటూ చివరి కార్యక్రమాల్లో కన్నీరు మున్నీరు అయ్యాడు. అదండి అసలు సంగతి. కోట శ్రీనివాసరావు గారు పోయిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే కోట శ్రీనివాసరావు గారి చివరి కార్యక్రమాలను దగ్గరుండి జరిపించిన ఆయన పెద్ద మనవడు అయిన కోట శ్రీనివాస్ గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.